హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. నిన్నటి రోజున మన యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అర్హుల ఖాతాలలోకి 2,000 రూపాయల చొప్పున PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేశారు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇప్పుడిప్పుడే ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. రైతుల ఖాతాలలోకి ఈ యొక్క రైతు భరోసా పథకంలోని తొలి విడత కింద మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 6,000 రూపాయల్లో నిన్నటి రోజున 17వ విడత PM Kisan Samman Nidhi Yojana పథకంలో భాగంగా డబ్బులు అయితే రైతుల ఖాతాలకు విడుదల చేశారు. అయితే ఆ డబ్బులు ఈ రోజు నుంచి రైతుల ఖాతాలు అందరిలో కూడా పడుతూ ఉన్నాయి. ఇంకా మీకు గనక పడకపోతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు ఎందుకు డబ్బులు పడలేదు, ఏం చేస్తే పడుతుంది, అలాగే దాంతోపాటుగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరొక శుభవార్త కూడా వచ్చింది. సో ఈ యొక్క శుభవార్తను కూడా ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ మనకు నారా చంద్రబాబు నాయుడు గారు మనకు పథకాన్ని అయితే ప్రవేశపెట్టనున్నారండి. అంటే ఆ యొక్క పథకం వచ్చేసి గత ప్రభుత్వం వచ్చేసి మనకు రైతు భరోసా పథకం అయితే ఇచ్చేది. ఇప్పుడు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి పేరును మార్చి ఆ యొక్క అమౌంట్ను కూడా అయితే మార్చారన్నమాట. అంటే మనకు పెంచడం జరిగింది. గతంలో మనకు గత ప్రభుత్వం వచ్చేసి 13,500 రూపాయలు అయితే మనకు ఈ యొక్క రైతు భరోసా పథకంలో భాగంగా మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం 7,500 రూపాయల చొప్పున, కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు, మొత్తంగా కలుపుకుంటే మనకు 13,500 రూపాయలు డబ్బులు అయితే మన ఖాతాల్లోకి విడతల వారీగా వచ్చేది. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ మనకు నారా చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ అయితే ఇప్పుడు ఈ యొక్క అమౌంట్ని అయితే మనకు పెంచిందనమాట. సో పథకానికి సంబంధించి పేరు కూడా అయితే మనకు మార్చారండి. సో అన్నదాత సుఖీభవ అయితే మనకు మార్చడం జరిగింది. అయితే ఈ పథకానికి సంబంధించినటువంటి ఈ యొక్క పెట్టుబడి నిధులు ఏవైతే ఉన్నాయో, అంటే 20,000 రూపాయలు ఏదైతే ఉందో, సో ఆ యొక్క అమౌంట్ అంతా కూడా మనకు విడతల వారీగా అయితే ఖాతాల్లోకి వేయబోతున్నారు. అయితే విడతల వారీగా వేసే క్రమంలో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వాటా 14,000 రూపాయలు కాగా కేంద్ర ప్రభుత్వం వాటా 6,000 రూపాయలు అయితే ఉంటుంది. అందులో మనకి రైతు భరోసా పథకంలో మనకు ఉమ్మడిగా కలిపి 20,000 రూపాయల రైతులకు ఒక్కో ఏడాదికైతే విడతల వారీగా అందిస్తారు. ఈ నేపథ్యంలో మనకు ఈ యొక్క డబ్బులంతా కూడా 5 విడతల్లో అయితే ఇక్కడ నుంచి మన ఖాతాలోకి అయితే పడుతుందన్నమాట.
5 విడతల్లోకి వచ్చేసి మనకు కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలని ఒక్కో విడతలో 2,000 రూపాయల చొప్పున మనకు 3 విడతల్లో అయితే వేస్తారు. ఈ 3 విడతల్లో ఎప్పుడెప్పుడు వేస్తారంటే మనకు ప్రతి 4 నెలలకి ఒకసారి డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వాటా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకంలో అనగా రైతు భరోసా పథకంలో మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వాటా 14,000 రూపాయల్లో తొలి విడత కింద 7,000 రూపాయలు, రెండో విడత కింద మనకు మరో 7,000 రూపాయలు అయితే పడతాయి. సో ఇది మనకు వచ్చేసి ఖరీఫ్, రబీ, సో ఈ సీజన్లలో మనకు ప్రారంభానికి ముందైతే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే వేస్తుందన్నమాట. ఈ నేపథ్యంలో తాజాగా ఈ రైతు భరోసా పథకంలో భాగంగా మనకి ఇచ్చేటువంటి ఈ యొక్క 20,000 రూపాయల్లో తొలి విడత కింద 2,000 రూపాయలను నిన్నటి రోజున మన యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వారణాసి పర్యటనలో భాగంగా భారీ బహిరంగ సభ అనేది నిర్వహించి నిన్న సాయంత్రం 4:30 నుంచి 5:30 మధ్యలో మనకు కంప్యూటర్లో బటన్ నొక్కి దాదాపు 20,000 కోట్ల రూపాయలనైతే విడుదల చేశారండి. సో మనకు 20,000 కోట్ల రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేశారు. ఈ డబ్బులు దాదాపు మనకు నిన్న ఈవినింగ్ నుంచి అయితే పడలేదు, కానీ ఈ రోజు మార్నింగ్ నుంచి అయితే అందరి ఖాతాల్లోకి పడుతున్నాయి. ఆల్రెడీ మన ఏరియాలో చాలా మందికి పడ్డాయి, చాలా మంది రైతులకు కూడా 2,000 రూపాయల చొప్పున అయితే పడ్డాయి. సో చాలా మందికి ఇంకా పడలేదు. సో పడనటువంటి వాళ్ళందరూ కూడా టెన్షన్ పడాల్సిన పని లేదండి. సో మనకు దాదాపు మనకు డీబీటీ పద్ధతిలో విడుదల చేసిన ప్రతిసారి కూడా మనకు మ్యాక్సిమం మనకు 3 నుంచి 4 రోజుల టైం అయితే తీసుకుంటుందన్నమాట. ఎందుకంటే మనకు ఈ యొక్క అమౌంట్స్ అన్నీ కూడా వాళ్ళు ఒకేసారి మనకు రిలీజ్ చేసినప్పుడు ర్యాండమ్గా అయితే పడతాయన్నమాట. సో ఎందుకనంటే దాదాపు మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఆయా రాష్ట్రాలన్నిటికి కూడా లబ్ధిదారులందరి ఖాతాల్లో కూడా మనకు అమౌంట్స్ అయితే క్రియేట్ అవ్వాలి. అంటే మనకు దాదాపు 20,000 కోట్ల రూపాయలంటే ఒక్క రోజులో పడే అమౌంట్ కాదు అది. సో కాబట్టి మనకు 4 రోజుల టైం అయితే తీసుకుంటుంది. సో మొత్తంగా మనకు 4 రోజుల లోపల ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంలో భాగంగా 17వ విడత నిధులు అయితే పడతాయి. అయితే కొంతమందికి అసలు కంప్లీట్గా పడవండి. ఎవరికి పడవంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రైతులు ఈ యొక్క ఈకేవైసీ చేసుకోలేదో, అనగా మన యొక్క కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలకు చెప్పింది. ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వాలు గత ప్రభుత్వం కూడా మొత్తుకుంది. ఏమనంటే చాలామంది రైతులు ఈ యొక్క ఈకేవైసీ కారణంగా అనగా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంలో భాగంగా అర్హత కలిగినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో సో అటువంటి వారందరికీ కూడా పథకానికి ప్లస్ వాళ్ళ యొక్క ఆధార్ కార్డుకి లింక్ కావాలి. ఆ లింక్ లేకపోతే వాళ్ళు అనర్హులు అనమాట. సో అనర్హులను ఏరివేసే క్రమంలో భాగంగా మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఈ ఈకేవైసీ విధానాన్ని ప్రవేశపెట్టింది. అంటే గ్యాస్కి మనకు ఆధార్ కార్డుకి లింక్ ఉంటుంది.
బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డుకి లింక్ ఉంటుంది. సో ఏ విధంగా అయితే ఓటర్ కార్డుకి మనకు ఆధార్ కార్డుకి కూడా లింక్ చేసుకోవాలని చెప్పింది. సో అదే విధంగా ఇప్పుడు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి ప్లస్ ఆధార్ కార్డుకి లింక్ ఉండాలి. ఈ లింక్ లేకపోతే మీకు డబ్బులు రావు. ఆ లింక్ మీకు ఉందా లేదా, మీరు చేయించుకున్నారా లేదా కామెంట్ సెక్షన్లో అయితే నోట్ చేయండి. చేయించుకుంటే మాత్రం ఖచ్చితంగా మీకు డబ్బులు పడతాయి. డిస్క్రిప్షన్లో కూడా నేను మీకు లింక్స్ అనేది ఇచ్చాను. ఆ లింక్స్ ద్వారా మీరు ఈ యొక్క పేమెంట్ స్టేటస్ను కూడా చెక్ చేసుకోండి. అలాగే ఒక వీడియో కూడా పెట్టాను నేను. సో ఆ వీడియో కూడా లింక్ కూడా ఇస్తాను. ఆ వీడియోలో ఏ విధంగా పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకోవాలో కూడా క్లారిటీగా చూపించాను. ఎందుకంటే సైట్స్ అంతా కూడా అప్డేట్ అయిపోయింది. గతంలో లాగా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి సైట్ అయితే లేదు. సో మనకు మొత్తం సైట్ వ్యూ అంతా కూడా మారిపోయింది. సో కొత్త సైట్లో మనం ఎలా చెక్ చేసుకోవాలో కూడా నేను మీకు క్లారిటీగా అయితే నేను నిన్న వీడియో చేసి పెట్టాను. సో ఆ వీడియోని మీకు డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, చూడొచ్చు. సో తర్వాత మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వాటా వచ్చేసి మనకు వచ్చే నెల మొదటి వారంలో అయితే వేయబోతున్నారండి. ఎందుకంటే ఆల్రెడీ మనకు రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల భారీ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. సో మనకు అల్పపీడన ద్రోణి ప్రభావంతో మనకు వర్షాలు అయితే పడుతున్నాయి కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయానికి అనుకూలమైనటువంటి సమయం కూడా ఇదే. సో రైతులందరూ కూడా చాలా ఎదురు చూస్తున్నారన్నమాట. సో ఎప్పుడెప్పుడు మేము ఈ యొక్క వ్యవసాయ పనులు స్టార్ట్ చేసుకోవాలని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల మనకు మరో 4-5 రోజుల్లో ఈ యొక్క క్యాబినెట్ మీటింగ్ అయితే కండక్ట్ చేసి క్యాబినెట్ మీటింగ్లో పలు పథకాలకు మనకు ఆమోద ముద్ర అయితే వేయబోతున్నారన్నమాట. సో ఈ యొక్క క్యాబినెట్ మీటింగ్లో దాదాపు మనకు ఉన్నటువంటి అన్ని స్కీమ్స్ను కూడా మనకు ఆమోద మీద తెలిపేటువంటి యోచనలో ఉన్నట్టున్నారు. సో ఎందుకనంటే రీసెంట్లీ మనకు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం అనంతరం ఆయన తొలి సంతకం చేసినటువంటి ఫైల్స్ చూసుకుంటే మొట్టమొదటగా మెగా డిఎస్సి పైన అయితే సైన్ చేశారండి. సో ఈ యొక్క మెగా డిఎస్సికి సంబంధించి 16,300 చిల్లర మనకు పోస్టులు అయితే ఉన్నాయి. సో వాటికి మనకు సైన్ అయితే పెట్టారు ఆ ఫైల్ని. తర్వాత వచ్చేసి మనకు ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, సో దీనికైతే రద్దు కోసం పెట్టారు. ఇక మూడోదిగా చూసుకుంటే పెన్షన్లకు సంబంధించి పెట్టారన్నమాట. సో పెన్షన్ల పెంపుకు సంబంధించి పెట్టారు. ఇక నాలుగోదిగా చూసుకుంటే మనకు ఏదైతే ఈ యొక్క అన్నా క్యాంటీన్లు ఉన్నాయో సో ఇవంతా కూడా మనకు పునరుద్ధరణకు సంబంధించి పెట్టడం జరిగింది. ఈ విధంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం పలు సంతకాలు అయితే రీసెంట్లీ చేశారు కదా. ఈ సంతకాలు చేసినటువంటి ఫైల్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా అట్లాగే మనకు మూవ్ చేయరండి. మనకు క్యాబినెట్లో మీటింగ్ కండక్ట్ చేసి ఆ యొక్క మంత్రుల ఆమోదం, క్యాబినెట్లో ఉన్నటువంటి అందరి ఆమోదం అనేది తెలుసుకున్న తర్వాత అందరికి ఆమోదయోగ్యం అయితే దాన్ని ఒక స్టాంప్ వేసి ముద్రించి దాన్ని తప్పుడు మనకు ప్రవేశపెడతారు. అప్పుడే మనకు మెగా డిఎస్కి సంబంధించిన నోటిఫికేషన్ కావచ్చు, అప్పుడు మనకు రిలీజ్ అవుతాయి అన్నమాట. పోస్టులకు సంబంధించి సంతకాలు అయితే అవుతాయి కానీ మనకు మూవ్ అయితే కాదన్నమాట. అలాగే మనకు వాలంటీర్లకు సంబంధించి కూడా అప్డేట్ అయితే మనకు క్యాబినెట్లోనే తీసుకోబోతున్నారు. ఎందుకంటే ఆల్రెడీ చాలామంది వాలంటీర్లు రాజీనామా చేసేసారు. దాదాపు 98,000 మంది రాజీనామా చేశారు. సో వాళ్ళందరూ కూడా మమ్మల్ని రిటర్న్ తీసుకోండి తీసుకోండి అంటున్నారు. మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఏం చెప్తుందంటే రాజీనామా చేసిన వాళ్ళని తీసుకునే అవకాశం లేదు, కానీ కొత్త వాళ్ళని తీసుకుంటే మాత్రం డిగ్రీ క్వాలిఫికేషన్తో తీసుకుంటామని చెప్పేసి, పైగా మనకు ఈ యొక్క వాలంటీర్లు మండల పరిధిలో కూడా వర్క్ చేయాలని చెప్పేసి, అలాగే ఈ యొక్క వాలంటీర్లు మనకు ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వాలా, లేకపోతే డైరెక్ట్గా పెన్షన్ అమౌంట్ అంతా కూడా అకౌంట్లో వేయాలా? సో ఈ విషయాలన్నింటిపైన కూడా మనకు క్యాబినెట్లో అయితే మనకు భారీగా అయితే మనకు చర్చ అనేది నిర్వహించి సో అసలు ఫైనల్ డెసిషన్ అనేది మనకు ఫైనల్ అవుట్పుట్ అయితే రాబోతుంది అనమాట మరో 2-3 రోజుల్లో మన క్యాబినెట్ మీటింగ్ కూడా స్టార్ట్ చేసినప్పుడు. సో తర్వాత మనకు ఈ యొక్క నెక్స్ట్ మంత్ మొదటి వారంలోనే ఈ యొక్క ఏదైతే మనకు అన్నదాత పథకం, రైతు భరోసా పథకం ఉందో సో అందులో మనకు మన రాష్ట్ర ప్రభుత్వం వాటా కూడా మనకైతే విడుదల చేస్తారు. సో ఎంత పడుతుందంటే 7,000 రూపాయలు పడుతుంది. సో మనకు ఈ నెలలో 2,000 రూపాయలు, వచ్చే నెలలో 7,000 రూపాయలు, మొత్తంగా 9,000 రూపాయలు కంప్లీట్ అవుతుంది. ఇక మిగిలినటువంటి 11,000 రూపాయలకు వచ్చేసి మనకు విడతల వారీగా వదులుకుంటూ అంటే మనకు ఖాతాలోకి వేస్తూ వెళ్తారు. అయితే ఇప్పటి వరకు మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఇంకా రాకపోతే మీరు అప్లై చేసుకోవచ్చండి. ఎలాగంటే మనకు కొంతమంది పాస్బుక్ కలిగి ఉంటారు. వాళ్ళు ఎవరైనా చనిపోతే వాళ్ళ తండ్రులు కానీ వాళ్ళు ఎవరైనా చనిపోతే వాళ్ళ కొడుకులు ఉంటారన్నమాట. కొడుకులు కానీ కూతురు వాళ్ళ వారసులు ఎవరైతే ఉంటారో వాళ్ళు భూములు వీళ్ళ పేరు మీదకి పాస్బుక్లు మార్చుకోవడం, సో ఇదంతా కూడా ఉంటుంది. సో ఇదంతా కూడా ఉన్నప్పుడు మనకు తిరిగి ఈ యొక్క పాస్బుక్లు కొత్తగా వచ్చినటువంటి వాళ్ళందరూ మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోవాలి పథకానికి. కాబట్టి అప్లై చేసుకోవడానికి కూడా మనకు క్యాబినెట్ మీటింగ్ అనంతరం మనకు అవకాశం అయితే ఇస్తారు. అలాగే ఈ యొక్క పథకానికి సంబంధించి కౌలు రైతులు ఎవరైతే ఉంటారో కౌలు రైతులు కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇచ్చేటువంటి 14,000 రూపాయల్లో నేరుగా అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో మొదటి విడతలు 7,000, రెండో విడతలు 7,000 ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వం మాత్రం కౌలు రైతులకు ఇవ్వదండి, 6,000 రూపాయలు ఇవ్వనే ఇవ్వదు. సో కాబట్టి కౌలు రైతులకు మాత్రం 14,000, ఎవరైతే సొంత భూమి కలిగి సాగు చేసుకున్నటువంటి రైతులు ఉంటారో వాళ్ళందరికీ కూడా డైరెక్ట్గా 20,000 రూపాయలు విడతల వారీగా అయితే పడిపోతాయి. ఫ్రెండ్స్, ఇదండి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఇప్పుడిప్పుడే వచ్చినటువంటి అప్డేట్. ఈ రోజు నుంచి కూడా మనకు డబ్బులు అయితే పడుతున్నాయి. 4 రోజులు అయితే వెయిట్ చేయండి, ఈ డబ్బులంతా కూడా మీ ఖాతాలోకి అయితే చేరుతాయి. ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.